నాగిరెడ్డిపల్లి నారాయణపురము కోడిమి గ్రామాల రైతులు ఈ రోజు కలెక్టర్ గారు ఆఫీస్ దగ్గర ధర్నా చేస్తూ కలెక్టర్ గారికి వృత్తపత్రం ఇవ్వాలని సంకల్పించాం ఎందుకంటే ముఖ్యంగా అనంతపూర్లో ఉన్నటువంటి డంపింగ్ యార్డ్ ని నారాయణపురము నర్సింట నాగిరెడ్డిపల్లి కొడిమి మధ్యలో వేయాలని సంకల్పించారంట కాబట్టి మాకు డంపింగ్ యార్డ్ వద్దనే నినాదంతోనే మేమందరూ రైతులు కూడా పార్టీలకు అతీతంగా కులాలకు అతీతంగా కూడా ఈ కార్యక్రమం ఏర్పాటు చేశాము కాబట్టి ప్రజాప్రతినిధులు అందరూ కూడా మేల్కొని మాకు న్యాయం చేయాల్సిందిగా మా గ్రామాలకి డంపింగ్ యార్డ్ వద్దనే మాకు ఎవరి మీద ఎలాంటి ద్వేషాలు లేవు అందరూ సమానమే ఉన్న సంకల్పించి ముందుకు పోతున్నాం గ్రామ పెద్దలు రైతులు స్వచ్ఛందంగా ఈరోజు డంపింగ్ యార్డ్ అక్కడ గ్రామాల మధ్యలో పెట్టబడుతుంది ఇక్కడ పెట్టినప్పుడు ఎంతైతే వాళ్ళు వచ్చి గ్రామాలను నాశనో అక్కడ కూడా నాశనం కావద్దని చెప్పేసి అధికారుల కలెక్టర్ గారికి హృదయపూర్వకంగా విందుకోవడానికి వచ్చినటువంటి రైతులందరికీ గ్రామ పెద్దలందరికీ కూడా ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం తరఫున మద్దతు తెలియజేస్తూ ఆ డంపింగ్ యార్డ్ వద్దని చెప్పేసి వాళ్ళ కొనకు మేరకు పక్కకు చెప్ట్ చేయాలని చెప్పేసి కోరుతున్నాం